అందరికీ SAIRAM. ఈరోజు మనం కార్తీకపురాణం పద్దెనిమిదవ అధ్యాయం ఆలకిద్దామండి. ఈ అధ్యాయంలో మాసత్రయే ప్రాతఃస్నాన మహిమ అంటే ఈ కార్తీక మాసమంతా తెల్లవారుజాము స్నానం చేస్తే వచ్చే మహిమ గురించి, చాతుర్మాస్య వ్రతం గురించి, హరికి అంటే విష్ణుమూర్తికి నారదుల వారికి జరిగిన సంవాదం గురించి తెలుసుకుందామండి. ఆ చెట్టు మొదల్లోంచి ఉద్భవించిన పురుషుడు ఇంకా ఇలా అడుగుతున్నాడు. ఓ మునీశ్వర, నేను అనుగ్రహించబడితిని. నీ దర్శనం యొక్క అనుగ్రహం వలన జ్ఞానవంతుడనైతిని. ఓ మునివర్య, నాకు నీవే తండ్రివి, నీవే సోదరుడవు, నువ్వే గురుడవు, నేను నీకు శిష్యుడను. దరిద్రుడనై మొద్దుగానున్న నాకిప్పుడు నీవుగాక గతి ఎవ్వరయ్యేరి? పాపవంతుడినైన నేనెక్కడా? ఇట్టి సద్గతి ఎక్కడా? పాపములకు స్నానమెక్కడా? నేనెక్కడా? పుణ్యమైన కార్తీక మాసమెక్కడా? ఈ మునీశ్వరులెక్కడా? ఈ విష్ణు సన్నిధి ఎక్కడా? ప్రారబ్ధ సుకృతమున్న ఎడల తప్పక ఇట్లు ఫలించును గదా. నాకెద్దియో పూర్వపుణ్యమున్నది, దానిచే ఇట్లంతయు లభించెను. అయ్యా, నా యందు దయవుంచి ఇంకా తెలియచెప్పండి. మనుషులు విధిగా కర్మలెట్లు చేస్తారు? ఆ కర్మలకు ఫలమెట్లు కలుగుతుంది? వాటి ఉపదేశమెట్లు? చేటుకు ముఖ్యకాలమేది? కర్మలేవి? ఏమి కోరి చేయవలెను? ఈ విషయమంతయు వినయగోరుతుని కనుక చెప్పండి. మీ వాక్కును వజ్రాయుధం చేత నా పాప పర్వతములు కూలినవి అని ఆ పురుషుడు పలుకగా అంగీరస మహాముని ఇలా చెప్తున్నారు. ఓయి, నీవడిగిన ప్రశ్న చాలా బాగున్నది. లోకహితము కొరకు నీవడిగితివి కనుక నీవడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తాను విను. నిత్యమైన ఈ దేహాన్ని ఆశ్రయించి ఇంద్రియ కాముడై ఆత్మను మరిచి ఈ దేహాన్నే ఆత్మని తలంచకూడదు. ఆత్మకెప్పుడునూ సుఖదుఖాది ద్వంద్వాలేమీ లేవు. అవి దేహాది ధర్మాలైనవి. కాబట్టి ఆత్మ విషయక సందేహవంతుడు తప్పక కర్మను చేయవలెను. దానితో చిత్తశుద్ధి కలిగి తద్వారా జ్ఞానమును పొంది దానిచేత ఆత్మను యథార్థముగా తెలుసుకొనవలెను. దేహధారి అయిన వాడు తనకు విధించిన స్నానాది సర్వకర్మలను భక్తితో విధిగా చేయాలి. అట్టి వేదోక్త కర్మ చేసిన ఫలించి ఆత్మ ప్రకాశము కలుగజేయును. వర్ణాశ్రమ విభాగమును విడువక తనకు ఏ కర్మ చెప్పబడిందో విచారించి తెలుసుకుని తర్వాత చెయ్యాలి. స్నానము చేయకుండా చేసే కర్మ ఏనుగు భక్షించిన వెలగ పండు వలె నిష్ఫలమగుతుంది. బ్రాహ్మణులకు ప్రాతస్నానము వేదోక్తమై ఉన్నది. నిరంతరము ప్రాతస్నానమాచరించలేనివాడు తులా సంక్రాంతి యందు కార్తీక మాసమందును, మకర మాసమందును, వైశాఖ మాసమందు స్నానం చేయవలెను. ఈ మూడు మాసములందును ప్రాతకాలమందు స్నానము చేయువాడు వైకుంఠమునకు పోవును మరియు వానికి ఉత్తమగతి కలుగును. చాతుర్మాస్యాది పుణ్యకాలములందును చంద్ర సూర్య గ్రహణములందును స్నానం ముఖ్యము. ఇందు గ్రహణములందు గ్రహణకాలమందే స్నానం ముఖ్యము.
బ్రాహ్మణులు చేయవలసిన ముఖ్యమైన పనులు స్నానము, సంధ్యాజపము, హోమము, సూర్య నమస్కారము తప్పక చేయాలి. స్నానమాచరించని వాడు రౌరవ నరకమందు యాతనలు పొంది తుదకు కర్మభ్రష్టుడుగా జన్మిస్తాడు. కాబట్టి పుణ్యకాలము కార్తీక మాసము. ఈ కార్తీకము ధర్మార్థ కామ మోక్షాలను ఇస్తుంది. ఈ కార్తీకముతో సమానమైన మాసం లేదు, ఇంతకంటే పుణ్యకాలము లేదు. వేదంతో సమానమైన శాస్త్రము లేదు, గంగతో సమానమైన తీర్థము లేదు, బ్రాహ్మణ్యంతో సమానమైన కులము లేదు, భార్యతో సమానమైన సుఖము లేదు, ధర్మముతో సమానమైన మిత్రుడు లేడు, నేత్రముతో సమానమైన జ్యోతిష్యు లేదు, కేశవునితో సమానమైన దేవుడు లేడు, కార్తీక మాసంతో సమానమైన మాసము లేదు. కర్మస్వరూపమును తెలుసుకుని కార్తీక మాసమందు ధర్మములను చేయవాడు కోటి యజ్ఞఫలాల్ని పొంది వైకుంఠమందుంటాడు. ఉద్భుత పరుషుడు ఇంకా ఇలా అడుగుతున్నాడు, అయ్యా, చాతుర్మాస్య వ్రతమని పూర్వం చెప్పి ఉన్నారు. అది పూర్వము ఎవరి చేత చేయబడింది? ఆ వ్రత విధి ఎట్లు? ఆ వ్రతమునకు ఫలమేమి? దానిని చేయువాడు పొందడి ఫలమేమి? ఆచరించు మనుషుడు ఏ లోకమునకు పోవును? ఈ విషయమంతయు సవిస్తారముగా చెప్పండి అని అడిగాడు. అప్పుడు అంగీరస మహాముని ఇలా చెప్తున్నారు, ఓయి, నీవు ఈ మనుష్యులకు బంధువగు. నీ ప్రశ్నలనియు లోకోపకారార్థములుగా ఉన్నవి. సమాధానము చెప్తాను, సావధానుడవై విను. విష్ణుమూర్తి లక్ష్మితో కూడా ఆషాఢ శుక్ల దశమి దినమున పాలసముద్రమునందు నిద్రైన వంకతో శయనించును. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి రోజున లేచును. ఇది చాతుర్మాస్యము, అనగా నాలుగు మాసములు చేయు వ్రతము. ఈ నాలుగు మాసములు విష్ణుమూర్తికి నిద్రాసుఖమును ఇచ్చునవి. అనగా హరి ఎనిమిది మాసములు మెలకుతో ఉండి నాలుగు మాసములు విశ్రాంతికై నిద్రించును. విష్ణువునకు నిద్ర సుఖమిచ్చున్నది కనుక ఇది పుణ్యకాలము. ఈ పుణ్యకాలమందు హరిని ధ్యానించువాడు విష్ణులోకాన్ని పొందుతాడు. ఈ నాలుగు మాసములలోనూ చేసిన పుణ్యకార్యములు అనంతములగుతాయి. దీనికి కారణం చెప్తాను విను. ఈ విషయమందు నారదునకు హరి చెప్పిన కారణం చెప్తాను విను. ఈ విషయమందు నారదునకు హరి చెప్పినదొక కథ ఉన్నది. పూర్వము కృతయుగమందు వైకుంఠలోకమున హరి లక్ష్మితో కూడా సింహాసనమందు కూర్చుండి సుర కిన్నర కేచరోర గణముల చేతను స్వగుణ భృతుల చేతను సేవింపబడుచుండెను. హరి ఇట్లుండగా భగవద్భక్తుడైన నారదముని కోటి సూర్యకాంతి గల వైకుంఠలోకమును గూర్చి వచ్చెను. నారదముని వచ్చి సింహాసనాసీనుడై నాలుగు భుజములు కలిగి పద్మపు రేకుల వంటి నేత్రములతో ప్రకాశించడు విష్ణుమూర్తిని చూచాడు. చూచి అమితానందయుక్తుడై నారదుడు విష్ణుమూర్తి యొక్క పాదములకు మృక్కెను. హరియు నారదుని చూచి నవ్వుచూ తెలియని వానివలే ఇట్లన్నాడు, ఓ నారదా, నీవు సంచరించు స్థలములందు సర్వత్రా కుశలమా? ఋషుల ధర్మములు బాగుగానున్నవా? ఉపద్రవములు లేకున్నవా? మనుషులు వారి వారి ధర్మములందున్నారా? ఈ విషయమంతయు ఈ సభలో చెప్పు అని అన్నాడు విష్ణుమూర్తి. నారదుడు ఆ మాటను విని ఆనందించి నవ్వుతో హరితో ఇట్లన్నాడు, ఓ స్వామి, నేను భూమినంతయు తిరిగి చూచితిని. వేదత్రయమందు చెప్పబడిన కర్మ మార్గము విడువబడినది.
కొందరు మునీశ్వరులు గ్రామ్య సుఖలోలురైరి తమ తమ కర్మలను యావత్తు విడిచిపెట్టేశారు. వారు దేనిచేత ముక్తులగుదురో నాకు తెలియకున్నది. కొందరు తినకూడని వస్తువులను తినుచున్నారు, కొందరు వ్రతములను విడిచినారు, కొందరు ఆచారవంతులుగానున్నారు, కొందరు అహంకారవర్జితులుగా ఉన్నారు, కొందరు మంచి మార్గవర్తనులుగాను ఉన్నారు, కొందరు నింద చేయువారుగానున్నారు. కాబట్టి ఓ దేవా, ఏదైనా ఒక ఉపాయం చేత శిక్షించి ఈ ఋషీశ్వరులను రక్షించండి అని అన్నాడు. అప్పుడు నారదముని మాట విని భక్తవత్సలుడు సమస్త లోకపాలకుడును అయిన హరి లక్ష్మితో సహా గరుత్మంతుణ్ణి అధిష్ఠించి భూలోకమునకు వచ్చాడు. విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణ రూపధారి అయి వేల సంఖ్య గల బ్రాహ్మణులున్న స్థలమునకు వచ్చి సర్వప్రాణి హృదయ గతుడైనప్పటికీ మాయానాటకధారి అయి పుణ్యక్షేత్రములందును తీర్థములందును పర్వతములందును అరణ్యములందును ఆశ్రమములందును సమస్త భూమియందును తిరుగుచున్నాడు. ఇట్లు సంచరించుచున్న విష్ణుమూర్తిని చూసి కొందరు భక్తితో అతిథి సత్కారములు చేశారు, కొందరు నవ్వారు, కొందరు నమస్కారములు చేయలేదు, కొందరు అభిమానవంతులయ్యారు, కొందరు గర్వంతో ఉన్నారు, కొందరు కామాంధులై ఉన్నారు, కొందరు ఆయాక్రియా కలాపములను మానిరి, కొందరు ఏక వ్రతపరాయణులై ఉండిరి, కొందరు నిషిద్ధ దినములందు అన్నమును తినువారుగానున్నారు, కొందరు ఏకాదశి ఉపవాసం ఆచరించిన వారుగా ఉన్నారు, కొందరు తినకూడని వస్తువులను తినుచున్నారు, కొందరు ఆటాచారవంతులుగానున్నారు, కొందరు ఆత్మచింత చేయుచుండిరి. బ్రాహ్మణ రూపధారి అయిన భగవంతుడు అట్టి వారిని చూచి మంచి మార్గమునకు తెచ్చి ఉపాయమును ఆలోచించుచు నైమిషారణ్యమందున్న ముని బృందముల సన్నిధికి వచ్చెను. వచ్చి బ్రాహ్మణ రూపమును వదిలి పూర్వం వలె గరుడారూఢుడై కౌస్తుభ శంకుచక్రములను ధరించి లక్ష్మితోనూ స్వభక్తులతోనూ కూడి ప్రకాశించుచుండెను. అటు ఉండు జ్ఞానసిద్ధులు మొదలైన మునులు వైకుంఠం నుండి తమ ఆశ్రమముకు వచ్చినట్టివాడును, అవిసె పువ్వుతో సమానమైన కాంతి గలవాడును, మెరుపు వంటి వస్త్రము గలవాడును, కోటి సూర్య ప్రభా సమానుడును, అనేక సూర్యకాంతి వంతుడును, మనోవాచామ గోచరుడును, దేవతాపతియును, స్వయంభువును, ప్రసన్నుడును, అధిపతియును, ఆద్యుడును అయిన విష్ణుమూర్తిని చూచి ఆశ్చర్యముంది ఆనందించి శిష్య సుతాది పరివారంతో హరిసన్నిధికి వచ్చారు. వచ్చి హరిపాదములకు నమస్కారము చేసి వారి ముందర నిలిచి అంజలిబద్ధులై హరిని వక్ష్యమానరీతిగా స్తుతించారు. ఇది ఇది కార్తీక పురాణము పద్దెనిమిదవ అధ్యాయం సమాప్తం. SAIRAM.